పరమేశ్వరుడు భక్తుల భావోద్వేగాలకు ముగ్ధుడై కోరిన కోరికలను వరాలుగా అందిస్తున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రమునందు పుణ్యమూర్తిగా శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి వారు కొలువుదీరబోతున్నాడు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 కార్తీక మాసం శరదృతువు కాలమున శతభిష నక్షత్రమునందు ఏకాదశి నాడు అనగా శనివారం ఉదయం 10:51 స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగగా జరగబోతోంది. ఈ పుణ్యకార్యంలో భక్తులకు మేలు జరిగే విధంగా వారి కుటుంబ క్షేమాభివృద్ధికై కార్తీక మాసమంతా శివపంచ మహాయాగాలైన శ్రీ మహా ఏకాదశ రుద్రయాగం, శ్రీ మహాలక్ష్మీ గణపతి యాగం, శ్రీ మహాచండీయాగం, శ్రీ మహామృత్యుంజయ యాగం, శ్రీ మహాసుదర్శన యాగాలను జరిపిస్తున్నారు. ఎందరో పుణ్యదాతలు స్లాట్ బుక్ చేసుకుని స్వామివారి ప్రాణప్రతిష్ఠకై జరిపించబోతున్నారు. వీలైతే మీరు కూడా ఒక్క యాగాన్నైనా బుక్ చేసుకుని స్వామివారి పుణ్యసేవకై జరిపించగలిగితే సకల శుభాలు కలుగుతాయి, సిరి సంపదలు వృద్ధి చెందుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కావున శివపంచ మహాయాగాలను మహాశివునికై జరిపించి పుణ్యఫలాలు పొందండి.